Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను పెసరపప్పు గోధుమ పిండితో హెల్దీ అండ్ టేస్టీ స్నాక్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక్కసారి ఇలాగా పెసరపప్పు గోధుమ పిండి కాంబినేషన్లో ఈ స్నాక్ ట్రై చేసి చూడండి. మీకు మీ ఇంట్లో వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది. ఇవి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. అలాగే ఎక్కువ నూనె కూడా పీల్చుకోవు. ఈ సింపుల్ అండ్ ఈజీ హాట్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ రెసిపీ కోసం హాఫ్ కప్పు పెసరపప్పుని తీసుకుని మనం శుభ్రంగా కడిగి 2-3 గంటలు ఇలాగా నానబెట్టుకోవాలి. మనం ఈ నానబెట్టుకున్న పెసరపప్పుని నీరంతా వడేసుకోవాలి. నీరంతా తీసేసి మిక్సీలో వేసి కొంచెం రఫ్గా మనం గ్రైండ్ చేసుకోవాలి. మరీ పొలుకు ఉండకూడదు, అలానే మెత్తని పేస్టు చేయొద్దండి. మీడియంగా రఫ్గా ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ, మరీ మెత్తగా పేస్ట్ అవ్వకూడదు. ఇలా రెడీ చేసి పెట్టుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి వేసుకుని అందులోకి 1/4 కప్పు సన్నగా ఉన్న బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఇది లేకపోతే మిక్సీలో వేసుకోండి బొంబాయి రవ్వ, ఇలా సన్నగా వస్తుంది. ఇందులోకి 1 tea spoon kalonji seeds, onion seeds అంటారు కదా, అవి వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూను జీలకర్ర, 1 టీ స్పూను వాము కూడా వేసుకుని కొంచెంగా పసుపు వేసుకుందాం, మరి ఎక్కువ వద్దు, కొంచెంగా పసుపు, చాలా కొంచెం బేకింగ్ సోడా అండి. ఇది చూసి వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు, జస్ట్ ఒక పించు వేసుకుంటే చాలు. 1 టీ స్పూన్ ఆమ్చూర్ పొడి, అలాగే 1 టీ స్పూన్ కసూరి మేతి, కొంచెంగా ఉప్పు కూడా వేసుకుని మనం ఇందులోకి ఆయిల్ కానీ గీ కానీ మీ ఇష్టం అండి. నేనైతే గీ వేస్తున్నాను, 2 టేబుల్ స్పూన్స్ వేసుకుందాము. వేసుకుని ముందు ఈ మసాలాలన్నీ వీటిల్లో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఫస్ట్ 1 కప్పు గోధుమ పిండి బ్యాచెస్లో మీరు వేసి కలుపుకోవాలి, మొత్తం ఒకేసారి వేయొద్దు. మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది సాఫ్ట్ చపాతీ డోలా రావాలి. గోధుమ పిండి మిగిలిపోయినా పర్వాలేదండి, మరి మొత్తం ముందే వేసేసి గట్టిగా చేయొద్దు. మన కన్సిస్టెన్సీ చూసుకుంటూ కలుపుకోవాలి. ఇలాగా సాఫ్ట్ చపాతీ do consistency వచ్చే వరకు బాగా మెత్తగా మనం డోని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా రెడీ అయిన డోని ఒక క్లాత్ కానీ లేకపోతే ఏదన్నా ఒక బౌల్ కానీ వేసి ఒక 10 నిమిషాలు నానబెట్టుకుందాము. ఇంతలో ఈ చపాతీస్ మధ్యలో స్ప్రెడ్ చేయటం కోసం ఒక పేస్ట్ రెడీ చేసుకోవాలి. దానికోసం ఒక హాఫ్ టేబుల్ స్పూను గోధుమ పిండి, 1 టేబుల్ స్పూను గీ వేసి ఇలా సాఫ్ట్గా పేస్ట్ రెడీ చేసి పక్కకు పెట్టుకుందాము. ఒక 10 నిమిషాలు అయ్యింది కదా, ఈ పిండి అంతా నాని ఉంటుందండి. ఈ పిండిని మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఈ మెత్తని చపాతీ పిండిని కొంచెం పెద్ద సైజు చపాతీ బాల్స్ కింద చేసుకుని మనం రోల్ చేసుకోవాలి. మన పిండి కన్సిస్టెన్సీ కనుక కరెక్ట్గా వస్తే మనకి పొడి పిండి కూడా అవసరం ఉండదండి. చాలా స్మూత్గా అసలు ఏమీ అవసరం ఉండదు. పొడి పిండి కానీ నూనె కానీ ఏం అక్కర్లేదు. నీట్గా చపాతీ కింద మనం రోల్ చేసేయచ్చు. కొంచెం పెద్ద సైజు చపాతీ కింద రోల్ చేయండి. థిక్నెస్ కూడా చపాతీ అంత థిక్నెస్సే సరిపోతుంది. ఇలా గీ మిక్స్చర్ మనం ఇందాక రెడీ చేసుకున్నది మధ్యలో అప్లై చేసుకుని పైన కొంచెం పొడిపిండి చల్లుకుంటే మనకి లేయర్స్ అన్నీ తర్వాత ఓపెన్ అవుతాయండి ఫ్రై చేసేటప్పుడు. ఇలా దగ్గరగా గట్టిగా రోల్ చేసేసుకోవాలి దీన్ని. ఇలా రోల్ చేసుకుని లాస్ట్లో గీను అలాగే ఇందాక మనం రెడీ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, దాన్ని పెట్టి పూర్తిగా నీట్గా సీల్ చేసేసి వీటిని 1 ఇంచు పీసెస్ కింద కట్ చేసుకోవాలి. అన్నీ సేమ్ సైజు ఉండేటట్టు కట్ చేసుకోండి. మనకి వేగేటప్పుడు అన్నీ ఈవెన్గా వేగుతాయి. ఇలా కట్ చేసుకున్నాక ఇదిగోండి, ఇది ఒకటి చూద్దాము. మధ్యలో లేయర్స్ చూసారా ఎంత క్లియర్గా తెలుస్తున్నాయో. ఇప్పుడు వీటిని కొంచెం పల్చని చపాతీలాగా ఒత్తుకుందాము. ఫస్ట్ ఇలాగా ఫింగర్స్తో ప్రెస్ చేసి తర్వాత రౌండ్ కానీ ఓవెల్ కానీ మీ ఇష్టం అండి. మరీ పెద్దగా చేయొద్దు, చిన్న ఇంత సైజు, మరీ థిక్గా ఉండకూడదు, మరీ మందంగా ఉండకూడదు. చపాతీ అంత థిక్నెస్ ఉంటే చాలు. ఇలాగా అన్నిటినీ చపాతీ పిండిని అంతా రోల్ చేసుకుని ఇలా కట్ చేసి ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. నూనె వేడెక్కాక లో ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు ఆ పొరలన్నీ ఓపెన్ అవుతాయి. ఇలాగా నూనెకి సరిపడా వేసుకుని వీటిని ముందే తిప్పద్దు, అవన్నీ పైకి వచ్చాక అప్పుడు ఇంకొక వైపుకి తిప్పుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నా కూడా మనకేమీ ఆయిల్ ఎక్కువ పీల్చుకోవండి ఇందులో. ఇదిగోండి, ఇలాగా అన్నీ తిప్పుకున్నాక లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ టైం ఉంచద్దు, గోధుమ పిండి కదా, మరీ కలర్ చేంజ్ అయిపోతుంది. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసి పక్కకు పెట్టుకుని ఇందాక మిగిలినవి రెడీ చేసి పెట్టుకున్నాం కదా అన్నీ, వాటిని కూడా ఇలాగే లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని పక్కకు పెట్టుకోవాలండి. ఇదిగోండి, మన పెసరపప్పు అలాగే గోధుమ పిండితో స్నాక్స్ రెడీ అయిపోయినాయి. మీకు కావాలి అనుకుంటే చాట్ మసాలా అనేది వేసుకోండి, నేను వేస్తున్నాను, ఇది ఆప్షనల్. ఇలా రెడీ చేసి పెట్టుకున్నవి చూడండి ఎంత బాగున్నాయి, పొరలు పొరలుగా. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోవండి, చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.